హలో అండి, సంస్కృతి సాంప్రదాయాలకి స్వాగతం. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు ఏ ఏ రోజుల్లో ఏవేవి వస్తాయో చెప్తానండి. మొదటి శుక్రవారం అయిపోయింది. 29వ తారీఖు నాగపంచమి, నాగుల పంచమి అని కూడా దీన్నే అంటారు. శ్రావణ మాసంలో వచ్చేది 29 జూలై. తర్వాత వచ్చేది వరలక్ష్మి వ్రతము, ఆగస్టు 8వ తారీఖు నాడు వరలక్ష్మి వ్రతము. మన కోరికలు తీర్చే తల్లి వరలక్ష్మి వ్రతము ఆ రోజున. నెక్స్ట్ డే తర్వాత రోజు వచ్చి రాఖీ పౌర్ణమి, అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా ఉండేది రాఖీ పౌర్ణమి. ఆ రాఖీ పౌర్ణమి ఆగస్టు 9వ తారీఖు నాడు. ఆ రోజే జంజాల పౌర్ణమి అని కూడా అంటారు కదా, ఆ జంజాల పౌర్ణమి కూడా ఆ రోజే మగవాళ్ళందరూ జంజాం వేసుకునేవాళ్ళు మార్చుకుంటారు. ఆగస్టు 15 మన స్వాతంత్ర దినోత్సవము. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనకి స్వాతంత్రం వచ్చిన రోజున ఆగస్టు 15వ తారీఖు. ఆ తర్వాత రోజునే కృష్ణాష్టమి, చిన్ని కృష్ణుని లోకానికి వచ్చిన రోజు జన్మాష్టమి అని కూడా అంటారు. దీన్నే శ్రీకృష్ణాష్టమి అంటారు. తర్వాత వచ్చేది పోలాల అమావాస్య 23వ తారీఖు. కంద పిలకబెట్టి పూజ చేసుకుంటారు. ఆ రోజే చివరి రోజు.